Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనైతే తెలియజేసిందండి. రైతుల ఖాతాల్లోనికి ముప్పై మూడు వేల రూపాయలు అయితే జమ చేయనున్నారు రాష్ట్ర ప్రభుత్వం వారు. అయితే దీనికోసం ఎవరెవరికి ఏ రైతులకి ఈ పథకాన్ని వర్తింపజేస్తున్నారు, దీనికి కావాల్సిన అర్హతలు ఏంటి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మన రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చిందండి. ఈ పథకం ద్వారా ముప్పై మూడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోనికి జమ చేయనుంది మన రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ పథకం ఎవరెవరు అర్హులు అంటే ఐదు ఎకరాల లోపు సొంత భూమి కలిగిన రైతులు ఈ పథకానికి అర్హులండి. కేవలం ఐదు ఎకరాల లోపే ఉండాలి. ఐదు ఎకరాల లోపు కలిగిన సన్నకారు రైతులు మాత్రమే ఈ పథకానికి అర్హులు అన్నమాట. ఈ పథకం ఏంటి అంటే సొంత భూమి కలిగిన వాళ్ళు రైతులు ఎవరైతే ఉంటారో రైతులు బహువార్షిక పశుగ్రాసాన్ని పండించడం కోసం ఈ పథకం అండి. అంటే ఐదు సంవత్సరాలకు సరిపోయే పశుగ్రాసాన్ని అంటే పశువుల మేతను పండించడానికి మన రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అందిస్తున్న అవకాశం అండి ఇది. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు ఎన్నో మంచి మార్పులు అయితే తీసుకొచ్చిందండి. ధాన్యం అమ్మడానికి నలభై ఎనిమిది గంటల లోపల ధాన్యం అమ్మిన డబ్బులనైతే వేస్తోందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మనకు రైతుల కోసం ఎన్నో పథకాలను తీసుకురాబోతోందండి. ఇప్పుడు మనకు కొత్తగా ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ పశు ఈ పథకం ద్వారా పశుగ్రాసాన్ని ఐదు సంవత్సరాల వరకు పండించుకోవచ్చు అనమాట. ఇలా పండించుకున్న వాళ్లకు ముప్పై మూడు వేల వరకు మనకు ప సాయాన్ని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అందిస్తోందండి. అయితే ఈ ఈ పథకాన్ని పొందాలి అంటే మీకు ఖచ్చితంగా సొంత భూమి అయితే కలిగి ఉండాలి. అంతేకాకుండా మూడు వందల అరవై ఐదు రోజులు నీటి సౌకర్యం ఉండాలి, అంటే బావి కానీ బోరు కానీ ఉండాలన్నమాట. అప్పుడే మీరు ఈ పథకాన్ని అయితే పొందగలరు. పశుగ్రాసాన్ని పండించడం ద్వారా మీరు అది ఆదాయాన్ని పొందవచ్చు అనమాట. పశు ఉపాధి హామీ పథకం కింద ఈ ప ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఉపాధి హామీ పథకం నిధులతో ఈ పథకాన్ని తీసుకురావడం జరిగిందండి. పశుగ్రాసాన్ని పండించడానికి మెటీరియల్ ఖర్చులు, తర్వాత కూలీ ఖర్చులు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే భరిస్తుందన్నమాట. ఇది మొత్తం ఐదు రకాలుగా ఉందన్నమాట. పది సెంట్లు, ఇరవై సెంట్లు, ముప్పై సెంట్లు, నలభై సెంట్లు, యాభై సెంట్లు. ఇలా యాభై సెంట్ల స్థలం వరకు మీరు పశుగ్రాసాన్ని అయితే పండించుకోవచ్చండి.
ఈ పశుగ్రాసాన్ని పండించడం ద్వారా మీరు ఆదాయాన్ని అయితే పొందొచ్చు. అయితే మీరు ఈ పథకాన్ని పొందాలి అంటే ఉపాధి హామీ జాబ్ కార్డు మాత్రం ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ఉపాధి హామీ జాబ్ కార్డు కలిగి ఉండాలి, సొంత భూమి కలిగి ఉండాలి, మీ భూమిలో సంవత్సరం పొడుగునా నీటి సౌకర్యం అయితే ఉండాలి. అయితే దీనికి అప్లికేషన్ ఎక్కడ ఇవ్వాలి అంటే మనం ఈ అప్లికేషన్ను మండల వైద్య శాఖాధికారికి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఈ అప్లికేషన్ వాళ్ళు ఏపీఓకి, ఉపాధి హామీ ఏపీఓకి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారండి. అలా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత వాళ్ళు అక్కడ మీకు ఫోటో అయితే తీసుకోమంటారు. ఖాళీ స్థలంలో మీరు ఫోటో తీసుకోవాల్సి ఉంటుంది. జియో కోఆర్డినేట్స్తో ఖాళీ స్థలంలో ఫోటో తీసుకోవాల్సి ఉంటుందండి. ఇలా ఖాళీ స్థలంలో ఫోటో తీసుకున్న తర్వాత మీరు మొక్కలను తీసుకెళ్ళి నాటుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే గా గ్రాసానికి సంబంధించిన మొక్కల్ని తీసుకెళ్ళి నాటుకుంటారు. తర్వాత దశల వారీగా ఒక సంవత్సరం లోపుగా మీకు మెటీరియల్ ఖర్చులు, కూలీ ఖర్చుల్ని మన రాష్ట్ర ప్రభుత్వం మీ బ్యాంకు ఖాతాలోకి అయితే వేయడం జరుగుతుందన్నమాట. రైతుల ఖాతాలోనికి వేయడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా ప్రాసెస్ అయితే ఉంటుందండి. ఈ పశుగ్రాసాన్ని పండించి దాని ద్వారా డబ్బుల్ని పొందాలి అంటే, మీకు ఈ సబ్సిడీ రావాలి అంటే మాత్రం మీరు ఖచ్చితంగా సొంత భూమిని అయితే కలిగి ఉండాలి. అంతేకాకుండా భూమిలో మీకు నీటి సౌకర్యం అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇక పది సెంట్లకి ఎంత ఇస్తారు, ఇరవై సెంట్లకి ఎంత ఇస్తారు, ముప్పై సెంట్లకి ఎంత ఇస్తారు, నలభై సెంట్లకి ఎంత ఇస్తారు, యాభై సెంట్లకు ఎంతవరకు ఇస్తారు అని చెప్పేసి మనమైతే ఇప్పుడు చూద్దామండి. పది సెంట్లు మినిమం అండి. మినిమం పది సెంట్ల నుంచి మొదలవుతుంది. పది సెంట్లలో మీరు గ్రాసాన్ని పండించినట్లయితే మీకు మూడు వేల రూపాయలు మెటీరియల్ ఖర్చులు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక కూలీ ఖర్చులు వచ్చేసి మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు కూలీ ఖర్చులండి. మొత్తంగా కలిపి పది సెంట్లకు ఆరు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది ఒకేసారి ఇస్తారండి, మళ్ళీ మళ్ళీ ఇవ్వరు. ఐదు సంవత్సరాలకి మనకు ఒకసారి ఇస్తారు. సంవత్సరం లోపుగా దశల వారీగా మీ అకౌంట్లోకి, రైతుల అకౌంట్లోకి అయితే వేయడం జరుగుతుందండి. ఇరవై సెంట్లలో ఈ పశుగ్రాసాన్ని పండించాలి అనుకుంటే మీకు కూలీ మెటీరియల్ ఖర్చులు వచ్చేసి ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇక కూలీ ఖర్చులు వచ్చేసి ఏడు వేల నూట తొంభై ఏడు రూపాయలు, మొత్తంగా కలిపి పదమూడు వేల నూట తొంభై ఏడు రూపాయలు మీకైతే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక ముప్పై సెంట్లలో పశుగ్రాసాన్ని పండించే వాళ్ళకి మెటీరియల్ ఖర్చులు తొమ్మిది వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇక కూలీ ఖర్చులు వచ్చేసి పదివేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు, మొత్తంగా కలిపి పంతొమ్మిది వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు ముప్పై సెంట్లలో గ్రాసాన్ని పండించే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
ఇక నలభై సెంట్లలో గ్రాసాన్ని పండించే వాళ్లకు కూలి ఖర్చులు కాకుండా మనకు మొదటగా మెటీరియల్ ఖర్చులు వచ్చేసి పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇక కూలి ఖర్చులు వచ్చేసి పద్నాలుగు వేల మూడు వందల తొంభై నాలుగు రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మొత్తంగా కలిపి ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇంకా చివరిగా వచ్చేసి యాభై సెంట్లో గ్రాసాన్ని పండించే వాళ్లకు మెటీరియల్ ఖర్చులు వచ్చేసి పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇక కూలి ఖర్చులు వచ్చేసి పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై రెండు రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మొత్తంగా కలిపి ముప్పై రెండు వేల తొమ్మిది వందల తొంభై రెండు రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. దాదాపుగా ముప్పై మూడు వేల రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇలా యాభై సెంట్లలో మీరు పశుగ్రాసాన్ని పండించుకున్నట్టయితే మీకు ముప్పై మూడు వేల రూపాయలు ప్రభుత్వం తరపు నుంచి సబ్సిడీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలా ము యాభై సెంట్లలో మీరు గ్రాసాన్ని పండించినట్టయితే మీకు గవర్నమెంట్ నుంచి ముప్పై మూడు వేల రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుందండి. రైతుల ఖాతాల్లోకి వేయడం అయితే జరుగుతుంది. ఒక సంవత్సరంలో లోపుగా ఈ ముప్పై మూడు వేల రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవి అంటే, ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి రైతు యొక్క ఆధార్ కార్డు ఉండాలి. తర్వాత జాబ్ కార్డు, ఉపాధి హామీ జాబ్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇంకా బ్యాంకు ఖాతా, బ్యాంకు పుస్తకం ఉండాలి, బ్యాంకు ఖాతా యొక్క పుస్తకం అయితే ఉండాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి స్థలానికి సంబంధించిన భూమి పత్రాలు అయితే ఉండాలి. అన్నీ కలిగి ఉన్నట్టయితే మీరు మీ మండల వైద్యాధికారిని సంప్రదించినట్టయితే వాళ్ళు అప్లికేషన్ తీసుకొని అప్లికేషన్ మీరు ఫిలప్ చేసి అప్లికేషన్ ఇచ్చినట్టయితే వాళ్ళు ఉపాధి హామీ ఏపీఓ గారికి దీన్ని ఫార్వర్డ్ చేయడం జరుగుతుందండి. ఇలా ఫార్వర్డ్ చేసిన అప్లికేషన్ ప్రాసెస్ చేసి మీకు ఫోటోలు తీసుకోవడం జరుగుతుంది ఖాళీ స్థలంలో. తర్వాత మీరు మొక్కలు వేసిన తర్వాత దాన్ని వివిధ దశలలో దాని పెరుగుదలను బట్టి వాళ్ళు ఫోటోలు తీసుకోమంటారు. ఆ ఫోటోలు మీరు సబ్మిట్ చేస్తున్న కొద్దీ మీకు డబ్బులనైతే మీ అకౌంట్లోకి అయితే వేయడం జరుగుతుందండి. ఇదండి మనకు రైతులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. రైతుల ఖాతాలోనికి మన రాష్ట్ర ప్రభుత్వం ముప్పై మూడు వేల రూపాయలు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉంది. మీరు పశుగ్రాసాన్ని పండించేవారైతే మీరు ఈ ముప్పై మూడు వేల రూపాయలను ఖచ్చితంగా పొందండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా వీడియోలు చూసి ఇన్ఫర్మేషన్ పొందడానికి అవకాశం దొరుకుతుంది. Thank you very much.